కుటుంబ బాధ్యతతో పాటు నీ పొరుగువానికి ఇంత సాయం చేయుట కూడా దేవుని ప్రేమించుటలో భాగమే. పొరుగువాడు ఆకలిగా ఉన్నప్పుడు వానికి ఆహారానికి ఇవ్వక, వస్త్రహీనుడై ఉన్నప్పుడు వస్త్రానికి ఇవ్వక, నేను దేవుని ప్రేమిస్తున్నానని నువ్వేదో హడావుడి చేస్తే దాన్ని యాక్సెప్ట్ చేయడు కదా దేవుడు. పొరుగువానికి పెట్టరా, వాడిని ఆదరించిందానా, మనకి చేయదగ్గది చేయండి. కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనులకు ఊతమియండి, ధైర్యం చెడిన వారిని ధైర్యపరచండి, ఆకలి కొన్న వానికి ఇవ్వండి. నేను ఆకలి కొంటిని, మీరు నాకు ఆహారం ఇచ్చితిరి, వస్త్రహీనుడనై ఉంటిని వస్త్రం ఇచ్చితిరి, చెరసాలలో ఉంటిని చూడవచ్చితిరి, రోగిగా ఉంటిని పలకరించితిరి, దప్పికొంటిని దాహం ఇచ్చితిరి. నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారలారా రండి, మీకోసం లోకం పుట్టినది మొదలుకొని సిద్ధపరచబడిన నిత్యానందములోనికి ప్రవేశించండి, నిత్య మహిమలోకి ప్రవేశించండి అంటాడు. దిక్కులేని విధవరాండ్రను, అనాథలను, అభాగ్యులను మనకు చేయదగ్గ సాయం చేసి ఆదరించటం దేవుని ప్రేమించడమే. దేవుని ప్రేమించడమే. కుటుంబాన్ని లోటు లేకుండా నడిపించడం దేవుని ప్రేమించడమే. ఇక్కడున్న వాళ్ళు కొంతమంది పరిచారకులు ఉన్నారు. నా ఆత్మీయ బిడ్డలు 6 రోజులు వెట్టి చాకిరీ చేసుకుంటారు. కష్టపడి కుటుంబము ఆకలి అనకుండా కుటుంబానికి ఫీడింగ్ ఇచ్చుకుంటారు. ఆదివారం రోజు 4ంటికే లెగుస్తారు. 4ంటికి లెగుస్తారు. ఎక్కడెక్కడో దూరాల నుంచి బయలుదేరి 5:30 కల్లా దాదాపు 6 లోపు మందిరం దగ్గరికి చేరి వాళ్ళు చేయాల్సినవి సిద్ధపరుస్తారు. ఇక అక్కడి నుంచి ఆ మొదటి కూటంలో ప్రభు బలలో చేసి వాక్యం విని ఆరాధన చేసుకొని అయిపోయిన దగ్గర నుంచి ఇక పరిచర్య మొదలు పెట్టుకొని పరిచర్య చేసుకొని వాళ్ళు తిరిగి గృహాలు చేరేటప్పటికి సాయంత్రం 7, 8 అయిద్ది. అంటే వాళ్లకు 6 రోజులు కష్టం చేసుకొని కుటుంబ బాధ్యత నెరవేర్చి వాళ్లకు సెలవు దొరికి ఆదివారం ఒక్కరోజు రెస్ట్ కోసం వాళ్ళకి సెలవిస్తే ఆ రెస్ట్ మొత్తాన్ని కూడా నా దేవుల్లోనే ఖర్చు పెడతారు వాళ్ళు. దేవుని సన్నిధిలో పరిచర్యే వాళ్ళ రెస్ట్, వాళ్ళ రెస్ట్. అంటే రెండు బాధ్యతలు నెరవేరుస్తున్నారు. పొద్దున్నే ప్రార్థన చేసుకుంటారు, సాయంత్రం ప్రార్థన చేసుకుంటారు, మధ్యలో అవకాశం దొరికితే ప్రార్థన చేసుకుంటారు, అందులో నా కోసం ప్రార్థన చేస్తారు. ఎప్పుడన్నా ఇప్పుడు అవసరం మనం ఇక్కడ పరిచర్య చేయాలంటే సెలవు అడిగి, అయ్యా నేను ఒక పూట నాకు సెలవు ఇవ్వండి, నేను అక్కడ పరిచర్య చేయాలని అడిగి వస్తారు. వచ్చి బాధ్యత నెరవేర్చి వెళ్తారు. దేవుని కృపను బట్టి నేను చెప్తున్నాను, వారు దేవుని ప్రేమిస్తున్నారు.
అటు తండ్రి పని, ఇటు దేవుడు అప్పగించిన బాధ్యత రెండు నెరవేరుస్తున్నారు. హల్లెలూయా, హల్లెలూయా. బిడ్డలారా, ఇలాంటి బుద్ధి కలిగిన వాళ్ళు వినండి, ఈ ఒక్క మొక్క వినండి, ప్రార్థన చేస్తాను. ఇలాంటి బుద్ధి కలిగిన వాళ్ళు, ఇలాంటి మనస్తత్వం కలిగిన వాళ్ళు రెండు బ్యాలెన్స్ చేసి దేవుణ్ణి, దేవుడు అప్పగించిన బాధ్యతల్ని రెండింటినీ కలిపి బ్యాలెన్స్ చేసి క్రమంగా నడిచే వాళ్ళని నా దేవుడు ఎలా ఉంచుతాడో తెలుసా? తలగా ఉంచుతాడు, తోకగా ఉంచడు. అలాంటి వ్యక్తులు అడుగుపెట్టిన గృహాలు, సమాజాలు, ప్రదేశాలు ఆశీర్వదించబడతాయి. అలాంటి వ్యక్తులు తాకినప్పుడు గొప్ప స్వస్థతలు, అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలు దేవుడు చేస్తాడు. తెలుసా మీకు? అంత తోడై ఉంటాడు ఆయన. మీరు బాగుపడటం కాదు, మీ ద్వారా ఇతరులు బాగుపడతారు. అంత కృప దొరికితే. నేను చెప్పినవి తీవ్రంగా తీసుకొని, లోపాలుంటే ఈరోజే ఒప్పుకొని దిద్దుకొని, దేవుని క్షమాపణ అడిగి సరి చేసుకొని, దేవుని పని, దేవుడు అప్పగించిన మనుషుల పని రెండింటిని నెరవేర్చుటయే దేవుని ప్రేమించుట. ఈ విధంగా సిద్ధపడ్డోళ్ళకి సమస్తము మేలుకే వస్తాయంట. సమస్తము సమకూడి మేలుకే వస్తాయంట. రెండు చేతులు ఎత్తి దేవుని స్తోత్రం చెప్దామా? అలాగే చేతులు ఎత్తి, ప్రభువా నీకు స్తోత్రమయ్యా, ఈరోజు నువ్వు నాతో మాట్లాడినందుకు నీకు వందనాలు, నన్ను ధైర్యపరిచినందుకు, నన్ను ప్రోత్సాహపరిచినందుకు, నా కర్తవ్యం బోధించినందుకు నీకు స్తోత్రమయ్యా, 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 స్తోత్రమయ్యా. అందరం చెప్దామా? అందరం చెప్దామా? సరి చేసుకుందామా? లోపాలను చక్కదిద్దుకుందామా? పాపాలను ఒప్పుకుందామా? ఇంతవరకు అజ్ఞానంగా నడుచుకున్నామేమో ఈరోజు దిద్దుకుందాం. బాధ్యతలు నిర్లక్ష్యం చేసామేమో ఈరోజు దిద్దుకుందాం. మనం మన కుటుంబ సభ్యులను అశ్రద్ధ చేసామేమో ఈరోజు దిద్దుకుందాం. ఈరోజు దేవుడిని అశ్రద్ధ చేసామేమో దిద్దుకుందాం. దేవునికి సమయం ఇవ్వలేకపోయామేమో దిద్దుకుందాం. కొంతమంది అయితే పూర్తిగా దేవుడితోనన్నా, లేకపోతే కొంతమంది అయితే పూర్తిగా కుటుంబంతో, లోకంతోనన్నా. కాదు కాదు, రెండు బ్యాలెన్స్ చేయాలి, రెండు బ్యాలెన్స్ చేయాలి. కైసరువి కైసరుకి, దేవునివి దేవునికి అన్నాడు యేసయ్య. కాబట్టి మన బాధ్యతలు మనకు నెరవేర్చుకుంటానే మళ్ళీ దేవునికి సమయం ఇచ్చుకుంటా క్రమంగా జీవిద్దాం. ప్రభువా, మీ బిడ్డలందరినీ, నన్ను, మమ్మల్ని ఈరోజు ప్రోత్సాహపరిచినందుకు వందనాలు. మా బిడ్డలందరూ ఆశీర్వదించబడాలి. శ్రమలలో నుండి, శోధనల్లో నుంచి, వ్యాధుల్లోంచి, కీడుల్లోంచి, అప్పుల్లోంచి తప్పించబడాలి. శత్రువుల కుట్రల్లోంచి తప్పించబడాలి. సాతాను తంత్రాల్లోంచి తప్పించబడాలి. మా బిడ్డలు దీవించబడాలి. మా బిడ్డలు అడుగుపెట్టు ప్రదేశాలు ఆశీర్వదించబడాలి. మా బిడ్డలు తాకిన వ్యక్తులు స్వస్థత పొందాలి. మా బిడ్డలు ఎవరి కోసం ప్రార్థిస్తారో వారి ఎడల కార్యాలు జరగాలి. ఓ మా బిడ్డలు అన్ని నెరవేర్చిన వారై, జయించిన వారై రేపు నీ ముందు నిలిచి బహుమానం పొందాలి, జీతం పొందాలి, జీవ కిరీటం పొందాలి, నీతి కిరీటం పొందాలి, నీతి కిరీటం పొందాలి. నీకు వందనాలు, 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 స్తోత్రాలు, స్తుతులు, కృతజ్ఞతాస్తుతులు.
స్తోత్రం.
నా ప్రియ ప్రభువా, ఇంకా నేర్పించండి, నేర్చుకుంటాం. మా ప్రేమ నీకు అవసరం లేదయ్యా, అది మాకే అవసరం, నిన్ను ప్రేమించటం. Thank you lord. యేసు నామములో నేను మహింపరచుకుంటున్నాం తండ్రి. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం మాకు వచ్చుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి అందును నెరవేరును గాక. మాకు కావలసిన అనుదిన ఆహారం నేడు మాకు దయచేయి. మా పట్ల అపరాధం చేసిన వారిని మేము క్షమించున్న రీతి నీవు మా అపరాధములు క్షమించు. మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టి నుండి కీడు నుండి తప్పించు. ఎందుచేతనగా రాజ్యం, బలం, మహిమ, శక్తి సర్వం నిరంతరం నీవై ఉన్నావు తండ్రి. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు, మనందరి ప్రాణప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం, సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి సదా తోడి నిత్యత్వంలో చేర్పర్యంతం మనల్ని నడిపించును గాక.
మన తండ్రి అయిన దేవుని, ఆయన ప్రియ మనందరి ప్రాణప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంగమం సదా తోడి నిత్యత్వంలో చేర్పర్యంతం నడిపించును.
తిరుగు ప్రయాణాల్లో కూడా తోడై ఉండి క్షేమకరంగా మనల్ని నడిపించును గాక.
తిరుగు ప్రయాణాల్లో కూడా తోడై క్షేమకరంగా మనల్ని నడిపించును.
ఆమేన్. హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా,
ప్రభా, నీ బిడ్డల విశ్వాసంతో తెచ్చిన నూనె నీ శక్తితో నింపి రోగులకు అది రాసినప్పుడు అది దివ్యౌషధంగా పనిచేసి వారి సర్వ శరీరము వ్యాధి నుంచి విడుదల పొంది, స్వాంతన పొంది, స్వస్థత పొంది, ఆరోగ్యం పొందే కృప దయచేయి. వారి పాపములు క్షమించు, దయ్యములను వెళ్ళగొట్టు, మంత్రశక్తుల ప్రయోగాలు నాశనం చేయి. నీ బిడ్డలు ఎవరెవరు ఏ ప్రయత్నాల్లో ఉన్నారో అవి సఫలమయ్యేటట్టు చేయి. వారి బిడ్డల్ని, వారి కుటుంబాలను ఆశీర్వదించి వారి పిల్లల భవిష్యత్తు శుభప్రదం చేయి. గొడ్రాండ్ర గర్భములు ముట్టి వారికి సంతానోత్పత్తిని ప్రసాదించు. స్పష్టమైన సాక్ష్యాలు పొంది వారు నీ మందిరావరణంలో నిలిచి సాక్ష్యం ఇచ్చేటట్టు కృపనివ్వ. నీ బిడ్డలందరికీ తోడై ఉండి ప్రతి శ్రమ తొలగించి గొప్ప సమాధానములు మా బిడ్డలందరికీ నీ దయచేయమని, ఇక్కడ ఉన్నవారు లైవ్ ద్వారా వీక్షించే వాళ్ళు బిడ్డలందరినీ కూడా పేరు పేరున దీవించమని స్తుతి మహిమ నీకు చెల్లిస్తూ, తిరుగు ప్రయాణాల్లో బిడ్డలు ఇల్లు చేరేంత వరకు నీ కాపుదల దయచేయి. ఎక్కడ ఎవరు ఏ కీడులో పడకుండా కాపాడు. పరిచారకుల్ని కూడా దీవించు. ఎంతో కష్టపడి నీ బిడ్డల కోసం నా ప్రభా దొడ్లు కడిగి, దొడ్లు కడిగి ఆహారం వండి, ఆహారం పెట్టి వడ్డించి నా ప్రభా వాళ్ళు కూర్చోడానికి సిద్ధపరిచి శుభ్రపరిచి A to Z అన్నీ చేస్తున్నారు. వారి సేవ గొప్పది, నాకంటే గొప్పది. ప్రభు బిడ్డల్ని దీవించు, దీవించు. పరిచారకుల కుటుంబాలు ఆశీర్వదించబడి వర్ధిల్లాలి. వారికి పుట్టిన వారిని ఆశీర్వదించు. వారి భవిష్యత్తు శుభప్రదం చేసి క్షేమ సమాధానాలతో నింపమని యేసు నామములో వేడుచున్నాం తండ్రి. ఆమేన్. హల్లెలూయా, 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 హల్లెలూయా. ప్రభువుకు స్తోత్రాలు. మీ అందరికీ హృదయపూర్వక వందనాలు.